మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా ఈరోజు రాష్ట్రంలో కూటమి పాలన మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని, జగన్ ఉంటే బాగుండేది, జగన్ ఉంటే మనకంతా కూడా మంచే జరిగేదని ప్రజలు అనుకుంటున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏం చెప్తారు దీని గురించి?
అందరికీ నమస్కారం. ఈరోజు చూస్తున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంటే బాగుంది అని అనుకునే ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారినే గెలిపించుకున్నారు. కానీ జగన్ లేకపోవడమే బాగుంటుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. ఈ మాత్రం ఆయనకి కనిపించట్లేదండి. 11 సీట్లతో ఓడిపోయాడు ఆయన. ఏం చెయ్యాలో తొయ్యక వేరే వేరే ఎమ్మెల్యేతో టీడీపీ మహిళా లీడర్స్ని అసభ్యకరంగా మాట్లాడించడం ఇదంతా. ఇప్పుడు సొంత చెల్లిని అమ్మనే అన్నవాడు మేమెంతండి?
అంటే రాష్ట్రంలో ఈరోజు మహిళలకి ఈరోజు రక్షణ లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. హోమ్ మినిస్టర్గా ఒక మహిళను పెట్టారు, ఆవిడ జస్ట్ ఉన్నారంతే, పరిపాలన మొత్తం లోకేషే చూసుకుంటున్నాడు వెనకాల నుంచి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అది ఆయన కళ్ళు మూసుకుని మాట్లాడుతున్నాడు అండి. ఎందుకంటే గతంలో ఆయన మొత్తం ఎవరికి ఏమి ఇచ్చినా సరే ఆయన హ్యాండ్ ఓవర్లో పెట్టుకుని చేసేవాడు. అందుకే మహిళలు ఎవరికి కూడా రక్షణ కలవలేదు. దిశ దశ అనేది పెట్టారు, దానికి కూడా దశ లేకుండా అయిపోయింది, రూపురేఖలు లేవు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు శక్తి అనే పెట్టారు, దానివల్ల మహిళలందరూ కూడా మంచి ఉపయోగాలే ఉన్నాయి. దానివల్ల ఏ మహిళకి ఏ ఇబ్బంది వచ్చినా శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకుని దాని త్రూ మనం కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు రావటమే ప్రజలకి బాగుంది. జగన్మోహన్ రెడ్డి అంటే 11 సీట్సే వచ్చాయి కాబట్టి ఆయన కొంచెం ఏం మాట్లాడుతున్నాడో మతి స్థిమితం లేక మాట్లాడుతున్నాడు అండి.
అంటే ఎలా ఉందండి ఓడిపోయిన తర్వాత జగన్ గారి పరిస్థితి కానీ ఆయన మాటల్లో కానీ ఎలాంటి మార్పులు మీరు గమనించారు?
ఆయన ఎప్పుడు మారలేదండి అసలు. గత 5 సంవత్సరాలు కూడా ఇలాగే ఉన్నాడు. స్టిల్ ఇంకా ఆయన కిందకి దిగజారిపోతున్నాడు అంతే. ఇంకో 15 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అవుతారు.
అంటే 2029 ఎలక్షన్కి 2 సంవత్సరాల ముందు నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా 2029లో కూటమిని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తానని చెప్పేసి ఛాలెంజ్ విసురుతున్నాడు.
ఛాలెంజ్లు ఎన్నో చేశాడండి, గతంలో కూడా చేశాడు. చూశారుగా, ప్రజలందరూ చూశారు. ఛాలెంజ్లు కాదండి, అక్కడ పనోడితనం చూపించమనండి. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విజన్ ఉన్న లీడర్ని ఓడించే సమస్య లేదు. ఇంకో 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు.
అంటే ఈరోజు రాష్ట్రంలో కూటమి పాలన అధికారంలోకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ మాట దేవుడెరుగు, అప్పులు మాత్రం మాకంటే ఎక్కువ చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటంటే దీని గురించి?
అంటే ఆయనకు అలవాటు కదండి, అప్పులు చేసి మా రాష్ట్రాన్ని ముంచేశాడు. ఆ అప్పుల్ని బాబు గారు సరిచేపి ఇవన్నీ చేసి ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచి IT companies తెచ్చి అన్నీ చేస్తూ అన్నీ ఒక 1 by 1 చేసుకుంటూ సంవత్సర కాలంలో తల్లికి వందనం ఏంటి, అలాగే మన మహిళలకి ప్రతిదీ బస్సు ఫ్రీ, ఉచిత బస్సు, ఉచిత సిలిండర్లు, అలాగే రేపు వచ్చేది రైతు భరోసా అని ఇస్తున్నారు.
ఫ్రీ బస్,
వచ్చే నెలలో ఏదో అమలు చేస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ.
అన్నదాత సుఖీభవ.
ఇవన్నీ కూడా జగన్ ప్రభుత్వంలో ఉండేటప్పుడు జరగనివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చాక జరుగుతున్నాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానన్నాడు, కానీ ఇంట్లో ఒక బిడ్డకి మాత్రం ఇచ్చారు.
అవునండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న చూసినట్టయితే వాలంటీరు 7 మంది పిల్లలు, వాళ్ళందరికీ కూడా అతను వైసీపీ వాలంటీర్ అని కూడా చూడకుండా ఆ అబ్బాయి కూడా చెప్పాడు, వైసీపీకి నేను ఓట్లు వేసానండి, నా వాళ్ళందరూ వైసీపీకి వేసారండి, అయినా సరే మాకు చంద్రబాబు నాయుడు గారు మా 7 మంది పిల్లలకి డబ్బులు వేయడం జరిగింది.
అవునండి.
సో చంద్రబాబు గారు గ్రేట్ అనే చెప్తున్నారు జనం.
అంటే డెవలప్మెంట్ పరంగా ఎలా ఉందండి ఈరోజు? సంక్షేమ పరంగా సూపర్ 6 హామీలు అమలు చేస్తున్నారని మీరు చెప్తా ఉన్నారు. డెవలప్మెంట్ పరంగా ఎలా ఉందండి? అసలు పెట్టుబడులు తీసుకురావడంలో ఎంతవరకు సక్సెస్ అయిందంటారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం?
75% అయితే సక్సెస్ అయినట్టేనండి. ఇది వరకు డెవలప్మెంట్ అంటే మనం చూసుకోవచ్చండి, మనం నడిచే రహదారులు అయితే ఏముందో అవన్నీ కూడా మనం చూడాల్సిందే. ముందు గతంలో ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయి. సంవత్సర కాలంలో అన్ని రోడ్లు ఫుల్ఫిల్ అయ్యి ఉన్నాయండి. ఏదో చిన్న చితక అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా జరిగిపోతాయండి.
ఏంటండి మరి ఆయనేమో 3 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, నేను అధికారంలోకి వస్తాను, ఈరోజు ఎవరైతే కేసులు పెట్టి వేధిస్తున్నారో అధికారులు కానించి నాయకుల వరకు ప్రతి ఎవరిని వదలను, అందరినీ బోనెక్కిస్తాను, సినిమా చూపిస్తాను, బట్టలు ఉడదీస్తాను అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రెస్ మీట్లను కూడా రెచ్చిపోతూ ఉన్నారు. ఏంటంటే అసలు ఏం చెప్తారు ఆయన మాటల గురించి?
మురిగే కుక్క కరవదండి. అలాగే కేసులు పెట్టడం అవన్నీ కూడా ఏమీ లేనిది కూడా కేసులు చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే ఆయన పట్ల అసలు అందరికీ తెలిసిందే, ఏమీ లేకుండా స్కిల్ డెవలప్మెంట్ అని అయ్యని ఇయ్యని చెప్పి కేసులు పెట్టడం జరిగింది. అది ఆయనకు అలవాటు, చంద్రబాబు నాయుడు ఆయనకు కాదండి. ఎందుకంటే పెట్టాలని ఉంటే ఈరోజు జగన్ ఇలాగ ఉండడండి, ఇక్కడ జైల్లో ఉంటాడు. చంద్రబాబు గారు మాకు కానీ, చంద్రబాబు గారు మా ఈ ప్రభుత్వంలో జగన్ ఆలోచించినట్టు ఆలోచిస్తే ఈ పాటికి జగన్ రెడ్డి జైల్లో ఉండాలి. ఎందుకంటే ఆడవాళ్ళని ఒక ఆడ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని అనిపించడం ఎంత ఇదంటే, ఇంకా అతన్ని మేము మా లిస్టులోంచి అయితే జగన్మోహన్ రెడ్డి ఏం లేడండి అసలు. 11 సీట్లు వచ్చాయి కదా అని అతను ఏదో చూసుకుని డెవలప్ చేయడానికి చూడాలి తప్పితే మరీ తెలుగుదేశం పార్టీ మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడించడం, మన ఇంట్లోని పిల్లలు ఉన్నారు, తల్లి ఉంది, భార్య ఉంది, అన్నీ ఆలోచించుకుని మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారికి మరీ హెచ్చరిస్తున్నాం.